హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఇవాళ వీడియోలో మనము ఎంతో టేస్టీ అయిన, హెల్దీ అయిన, మంచి రుచికరమైన ట్రెడిషనల్ రెసిపీ చూద్దామండి. ఆ రెసిపీ వచ్చేసి sorakaya garelu. దీన్ని sorakaya garelu అంటారు, sorakaya appalu అంటారు, sorakaya vadalu అని కూడా అంటారు. దీనికోసము మనము sorakaya తీసుకుందాం. sorakaya తీసుకొని దాని మీద పొట్టంతా గీరుకోవాలండి. గీరేసి దాన్ని ఒకసారి కడిగి ఇట్లా సొరకాయని 4 పార్ట్స్గా కట్ చేసుకుందాము. కట్ చేసుకున్నాక వైట్ పార్ట్ ఉంది కదా, వైట్ పార్ట్, ఆ వైట్ పార్ట్ తీసేసి మొత్తాన్ని తురుముకోవాలి. ఇలాగా ఇలా తురుముకున్న దాన్ని పక్కనుంచేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొంచెం అల్లము, ఒక 5 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, దాంట్లోనే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని దాన్ని గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మనం ఒక బౌల్ తీసుకొని బౌల్లో ఒక కప్పు sorakaya తురుము, మనం గ్రైండ్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా అది, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు, టేస్ట్కి తగినంత సాల్ట్. మనం ముందే నానబెట్టుకోవాలండి. ఒక 2 అవర్స్ ముందు ఇలా శనగపప్పుని అలా నానబెట్టినటువంటి శనగపప్పుని వేసుకోవాలండి. దీంట్లోనే ఒక ఆనియన్ని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మనము sorakaya తురుము ఎంతైతే తీసుకుంటామో బియ్యపిండి కూడా అంతే తీసుకోవాలండి. సేమ్ క్వాంటిటీతో తీసుకోవాలి. ఇలా బియ్యపిండి కూడా తీసుకొని మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలండి. మీకు కొంచెం ఏమైనా గట్టిగా ఉంటే లైట్గా వాటర్ వేసుకొని మొత్తాన్ని ఇలాగా కలుపుకోవాలి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కళాయిలో ఇలాగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి వేడి చేసుకోవాలండి. ఇప్పుడు చిన్న ఉండగా తీసుకొని దాన్ని ఇలాగా ఆయిల్ కవర్స్ ఉంటాయి కదా దాని మీద ఇలా ఒత్తుకోండి. లేకపోతే చేత్తో అయినా నార్మల్గా ఒత్తుకోవాలి. మీకు చేత్తో ఒత్తుకోవడం రాకపోతే ఇలాగా ఆయిల్ కవర్స్ ఉంటాయి కదా దాని మీద ఇలా ఒత్తుకొని వేడైనటువంటి ఆయిల్ ఉంది కదా ఆయిల్లో వేసుకోవాలి. ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి చేసి ఆయిల్లో వేసుకోవాలండి. మనకి కళాయిలో ఎన్ని సరిపోతాయో అన్ని చూసి వేసుకో. మీకు sorakaya garelu అనేది కొంచెం మెత్తగా కావాలి అనుకుంటే ఒత్తుకునేటప్పుడు కొంచెం మందంగా ఒత్తుకోండి. లేదు కరకరలాడేలాగా కావాలి అంటే కొంచెం పలచగా ఒత్తుకోవాలి. వాటిని ఇలాగా 2 సైడ్స్ కాల్చుకొని తీసేసుకోవడం అండి. ఇలా ఎన్నైతే చేసుకుంటారో అన్నీ వేసుకొని కాల్చుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన sorakaya appalu అనేది రెడీ అయిపోయాయి. ఇవి ఎంతో టేస్టీగా ఉంటాయి, చాలా హెల్దీ స్నాక్ కూడా అండి. మీరు కూడా ట్రై చేయండి మీ ఇంట్లో. చాలా త్వరగా కూడా చేసుకోవచ్చు, ఒక 20 మినిట్స్లో చేసేసుకోవచ్చు అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంటని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.